వెనక్కి లాగుతూ ఉంటాయి, రోజు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. అలా వెనక్కి లాగినప్పుడు మనం ఎలా స్పందించాలి, ఎలా ఎదుర్కోవాలి, మన భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. మన వెనక్కి లాగేటప్పుడు ఏముంటుంది, మనం ఎలా ముందుకెళ్ళాలో ఆలోచన చేయాలి, ఎలా స్పందించాలో ఆలోచన చేయాలి. ఆ ఆలోచన విధానమే మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నా నేను కూడా ఇవాళ, అలాంటి గందరగోళ పరిస్థితుల్లోనే నేను కూడా ఉన్నా. నా ఆలోచన ఒకటి చెప్తుంది, నా మనసు ఇంకోటి చెప్తుంది. నా ఆలోచన ఏమో వేరే విధంగా ఉంది, నా మనసేమో ఇంకో విధంగా పనిచేస్తుంది, ఇంకో విధంగా పనిచేస్తుంది. మరి ఇంతకాలం మన చేత్తో పట్టుకునే జనసేన జెండా, ఈ నీడ, ఈ జెండా మనకి నీడనిస్తుందా, చల్లదనాన్ని ఇస్తుందా, భవిష్యత్ మీద భద్రత ఇస్తుందా అని ఇలాంటి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ మనల్ని నిలబెట్టిందే జనసేన జెండానే. ఈ జెండా కిందే పోరాటం చేశాం, ఈ జనసేన జెండా కిందే మనకి గుర్తింపు గౌరవం వచ్చాయి. ఇంత గుర్తింపు గౌరవం వచ్చినాయి అంటే అది జనసేన పార్టీ జెండా కిందే, జనసేన పార్టీ జెండా కిందే. నియోజకవర్గ పరిధి దాటి, నియోజకవర్గ పరిధి దాటి, నగర పరిధి దాటి ఈరోజు రాష్ట్రంలో ఈ జెండా వలన, పవన్ కళ్యాణ్ గారి వల్లనే మనకి గుర్తింపు వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఉందా? ఉందా? మరి లేదనుకుంటున్నా. మరి అట్లాంటి జనసేన పార్టీ జెండాని, అట్లాంటి జనసేన పార్టీ జెండాని పవన్ కళ్యాణ్ గారిని వదులుకోవాలా వద్దా అనేది మీ నిర్ణయం మీద ఆధారపడింది. అట్లాంటి జనసేన పార్టీ జెండాని పవన్ కళ్యాణ్ గారిని వదులుకోవాలా వద్దా మీరు చెప్పాలి. ఇప్పుడు వదులుకుందామా వద్దా మనం నిర్ణయించాలి, నిర్ణయించాలి.
నీకు సీటు పోతే మేము వదులుకుంటాము, మేము రాము.
మీరు చెప్పాలి, జనసేన పార్టీలో మన ప్రయాణం చేద్దామా వద్దా అని మీరు అందరూ అడుగుతున్నారు. చాలామంది చెప్తున్నారు, చాలామంది చెప్తున్నారు. నేను ఇంత గుర్తింపు గౌరవం వచ్చినాయి అంటే అది జనసేన పార్టీ వల్ల, పవన్ కళ్యాణ్ గారే వల్ల నేను అనుకుంటున్నా, నేను భావిస్తున్నా, సంపూర్ణంగా నా మనసుతో చెప్తే మాటలు, నా మనసుతో చెప్పే మాటలు. ఈరోజు కాదు, డే వన్ నేను చెప్పా, డే వన్ నేను చెప్పా. చెప్పినప్పుడు నా చేతిలో జనసేన పార్టీ జెండా ఉండదని మాట్లాడాను.
మీరందరూ 10 రోజుల్లో మర్చిపోయి ఉండొచ్చు, ఆవేశంలో ఉండొచ్చు, ఆవేశంలో ఉండొచ్చు. మీ నిర్ణయాలన్నీ తెలియజేశాను, మీ నిర్ణయాలన్నీ తెలియజేశాను. ఈ రోజున మనం చాలా బలంగా పనిచేస్తున్నాం. ఆ పని చేసినప్పుడు కష్టపడి పనిచేసాం, డబ్బులు ఖర్చు పెట్టాం, డబ్బులు ఖర్చు పెట్టాం. మన దగ్గర ఏం అవినీతి సంపాదన లేదు, ఉందా? మన దగ్గర మన సొంత డబ్బులే కానీ ఎక్కడ ప్రజల సొమ్ము కూడా ఒక్క పైసా మన దగ్గర లేదు. మన తాహ తగ్గట్టు, మన తాహతకే తగ్గట్టు ఖర్చు చేశాం. కింద మీద పడ్డాం, సాయం అని వచ్చిన వాళ్ళకే సాయం చేశాం, సాయం చేశాం. ఎలాగా మన పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకున్నాం. ఎవరిని ఆదర్శంగా తీసుకున్నాం? పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకున్నాం. ఆయన ఆదర్శంగానే తీసుకున్నాం. మన సొంత డబ్బులే ప్రజలకు ఇచ్చాం. మన తాహతకు మించో తాహతకు తగ్గట్టు మనం అండగా నిలబడ్డాం, అండగా నిలబడ్డాం. ఇవన్నీ నాయకుడి దగ్గర నుంచి నేర్చుకున్నాం అనేటువంటిది నేనైతే సంపూర్ణంగా భావిస్తున్నాను. ప్రజలకి ఏది మంచో, ఎలా మనం నిలబడ్డామో ఇవన్నీ వాళ్ళకే తెలుసు. ఈ గుండె ధైర్యం, ఈ పోరాటం, ప్రజల పక్షాన్ని నిలబడ్డాం, ఇవన్నీ కూడా మనకి పోరాటాల నుంచి వచ్చినాయి కానీ డబ్బు నుంచి మాత్రం వచ్చినాయా? డబ్బు నుంచి రాలా మనకి. ఇవన్నీ ఎలా చేసాం మనందరం కూడా? పోరాటాల నుంచే చేసాం, పోరాటాల నుంచే నిలబడ్డాం. మనం ఇవాళ పశ్చిమ నియోజకవర్గ సీటు కోరుకున్నాం. 8-9 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, పార్టీలో సుదీర్ఘ ప్రయాణం, కష్టపడ్డాం, ప్రజల్లో తిరిగాం, ప్రజలతో మమేకం అయ్యాం, మమేకం అయ్యాం. అందువల్లే పార్టీ సీటు కోరుకున్నాం. మేము దురాశ కాదే, అత్యాశ కాదే, కాదే. పదవి లేకుండా ఈ 5 ఏళ్ళు ప్రజలకు సేవ చేయలేదా? ఈ 5 సంవత్సరాలు ప్రజలకు అండగా నిలబడలేదా? నిలబడలేదు, చేసాం కదా మనం. అంతకు మించి నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి.